హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మీకు మా గార్డెన్లో ఒక రేర్ కలెక్షన్ చూపిస్తాను రండి. రేర్ కలెక్షన్ అంటే ఇదిగోండి, ఇది చూడగానే మీకు ఏమనిపిస్తుంది? పోల్చారా? కష్టం కొంచెం, కానీ కొంచెం వంగ మొక్కలాగా అనిపిస్తుంది కదా. వంగాకులు ఎగ్జాక్ట్గా ఇలాగైతే ఉండవు. ఇదో ఇదొక వెరైటీ అనమాట, చూపిస్తాను. అలాగే ఇది అడవి వంగ, గుత్తు గుత్తులు కాస్తుంది కదా, ఉస్తికాయలు. ఇది ఒక రకం వంగ ఫ్యామిలీ, ఇది ఒక రకం వంగ ఫ్యామిలీ. ఇంతకీ ఏమనుకుంటున్నారు? ఇది ముసుగు వంగ అండి, ముసుగు వంకాయ. మన గార్డెనర్స్ అందరికీ తెలిసిందే, కాకపోతే మిగతా వాళ్ళకి తెలియాలని అనేసి అయితే నేను చూపిస్తున్నాను. ఎంత చెట్టు ఎంత బలంగా పెరుగుతుందంటే అసలు ఇది చాలా బలంగా పెరుగుద్ది. చూడండి ఎంత బాగా పెరిగిందో చెట్టు అంతా కూడాను. అలాగే ఇదిగో నేను ఇక్కడ ఈ టబ్బులో పెట్టాను, వంద రూపాయలు పెద్ద నిలువు టబ్బులో పెట్టాను. చాలా చక్కగాను మంచిగా పెరిగింది. ఒకసారి దీని మీద ఒక వీడియో కూడా, పెద్ద వీడియో చేశాను నేను, హార్వెస్ట్ చేసుకొని చూపించాను. ఇప్పుడు ఇంకో హార్వెస్ట్ అయితే రెడీ రెడీగా ఉందండి. చూసారా, ఒకే ఒక కాయ వచ్చినా కూడా బలంగా ఒక క్యాబేజీ పువ్వులాగా ఉంది కదా, ఎంత బాగుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, నేను హార్వెస్ట్ చేసి చూపిస్తాను. ఓకే, ఇదిగోండి. అబ్బో చాలా స్ట్రాంగ్ ఉందండి. దీని తొడుము కూడా ఎంత బలంగా ఉందో చూసారా. దీని తొడుము కూడా అలాగే ఉంది, కాయ కూడా అలాగే ఉంది. చూడండి, ముసుగు వంకాయ అంటారు దీన్ని అయితే మాత్రం. ఇలాంటి వెరైటీస్ మీరు చూడాలనుకుంటే మా గార్డెన్ని అన్ని చాలా వెరైటీస్ ఉంటాయి అన్నీ కూడా. అన్ని మీరు చూడాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel ముసుగు వంకాయ.